అందరికీ నమస్కారం. ఆషాఢ మాసంలో ఇలా చేస్తే మీ సంపద రెట్టింపవుతుంది. తెలుగు పంచాంగం ప్రకారం జూలై ఆరవ తేదీన శనివారం నుంచి ఆషాఢమాసం ప్రారంభమైంది. ఈ కాలంలో ఎలాంటి శుభకార్యాలను చేయరు. అయితే పూజలకు, ఉపవాస దీక్షలకు ఈ మాసం ఎంతో పవిత్రమైనది. ఈ సందర్భంగా ఆషాఢమాసం విశిష్టత, పాటించాల్సిన నియమాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం చైత్ర మాసంలో కొత్త ఏడాది ప్రారంభమై పాల్గొన మాసంలో ముగుస్తుంది. ఈ క్రమంలోనే నాలుగో నెలలో ఆషాఢమాసం వస్తుంది. ఈ కాలంలో కొత్తగా పెళ్ళైన దంపతులు దగ్గరగా ఉండకూడదనే ఆచారాలను పాటిస్తారు. కొత్తగా పెళ్ళైన వధువును పుట్టింటికి పంపుతారు. దీని వెనుక శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయని పెద్దలు చెప్తారు. మరోవైపు ఈ మాసం వ్యవసాయానికి చాలా ముఖ్యమైనది. ఈ కాలంలో తీర్థయాత్రలు, భగవంతుని ప్రార్థన, మంత్రాలు పఠించడం, తపస్సు చేయడం వలన ఎంతో పుణ్యం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. ఈ నెలలోనే గురు పూర్ణిమ, దేవశయన ఏకాదశి, బోనాల ఉత్సవాలు వంటి ముఖ్యమైన ఉపవాస పండు పండుగలను జరుపుకుంటారు. చాతుర్మాసం కూడా ఈ నెలలోనే ప్రారంభమవుతుంది. పురాణాల ప్రకారం ఈ కాలంలో శ్రీ మహావిష్ణువు నాలుగు నెలల పాటు విశ్రాంతి తీసుకుంటాడు. అందుకే ఈ కాలంలో శుభకార్యాలు చేయడాన్ని నిషేధించారు. ఆషాఢమాసంలో మట్టి కుండ, గొడుగు, ఉప్పు, జామకాయలను దానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. ఆషాఢమాసంలో శ్రీ మహావిష్ణువును పూజించడం చాలా విశిష్టమైనది. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.